అందరికీ నమస్కారం అండి. ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపినటువంటి ఒక ఇష్యూ ప్రవీణ్ పగడాల మరణం. ఈ మరణం వెనుక అనేక రకాలైనటువంటి విషయాలు జరుగుతూ ఉన్నాయి. అది హత్యని యావత్ క్రైస్తవ లోకం అంతా కూడా నమ్ముతూ ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ని బట్టి, ఆ పరిస్థితిని బట్టి ఆ యొక్క రూఢిగా అందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. అసలు ఆ సంఘటన జరిగిన రోజే ఆ పోలీసులు దాన్ని డీల్ చేసినటువంటి విధానం చాలా అనుమానాస్పదంగా ఉంది. ఎందుకంటే వెంటనే ఎఫ్ఐఆర్ వేయకపోవడం, యథావిధంగా తేల్చి చెప్పకుండా ఉండటం, అది ఎలాగోలాగా ఎలాగోలాగా దాన్ని యాక్సిడెంట్ అని చెప్పడానికి పోలీసు వారు ప్రయత్నం చేసినట్టుగా చాలా స్పష్టంగా కనపడిపోతుంది. అది దాని మీద ఇప్పుడు ఈ సోషల్ సోషల్ మీడియా బాగా యాక్టివ్గా ఉండేటువంటి సందర్భంలో అందరికీ తెలిసిపోతుంది. అది ఇదే పూర్వకాలం కాదు కదా దాచుకుంటానికి. ఎస్పీ గారు అదిగో అదిగో పొగొచ్చేసింది, పడిపోయింది అని చెప్పేసి ఎన్ని చెప్పినా ఎవరు కూడా నమ్మనటువంటి పరిస్థితి. అయినా వారికి చెప్పవలసిన అవసరం లేదు. అలాగా మరి ఎందుకు చెప్పారో మనకు తెలియదు. సరే, చివరికి పది రోజుల తర్వాత, పదిహేను రోజుల తర్వాత అది యాక్సిడెంట్ అని చెప్పేసి ఐజీ గారితో కూడా చెప్పించారు. దీంట్లో వారు ఎందుకు గమనించడం లేదో నాకు తెలియదు. కానీ ముందు టీవీ ఫైవ్ మూర్తి గారు కొన్ని ఫుటేజీలు ప్రదర్శించినప్పుడు ఏమన్నారంటే, ఫుటేజీలు మీకు ఎలా వచ్చాయి అనేటువంటి ప్రశ్నకి మాకు గవర్నమెంట్ పోలీసు వారు ఇచ్చారని చెప్పేసి ఆయన చెప్పారు. ఆ ప్రశ్న మళ్ళీ పోలీసు వారిని అడిగినప్పుడు మేము ఇవ్వలేదన్నారు. ఆ తర్వాత మళ్ళీ మేమే ఇచ్చాము. ఇలాగా అంటే అంటే పొంతన లేనటువంటి సమాధానాలు లేకపోతే స్టేట్మెంట్లు రావడం వల్ల అనుమానాలు ఇంకా బాగా బలపడ్డాయి. మనం మేము ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, కానీ ఇది తప్పనిసరిగా ఈ కేసుని డీల్ చేయడంలో పోలీసు వారి యొక్క నిర్లక్ష్య వైఖరి చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే అతను ఒక క్రైస్తవుడు, ఒక క్రైస్తవుడు చనిపోయాడు కాబట్టి, పైగా పాస్టర్ గారు, పాస్టర్ గారు అంటే పాస్టర్ గారు కూడా కాదాయన, పాపం ఫ్రీలాన్స్ స్పీకర్, మంచి జ్ఞాని, వక్త, చాలా లాజికల్గా మాట్లాడగలిగేటువంటి వక్తృత్వ కెపాసిటీస్ ఉన్నటువంటి వాడు. ఇలాగా ఈ పాస్టర్ గారు అంటే ఒక చులకన భావంతో బహుశా పోలీసు వారు ఆ యొక్క కేసుని సీరియస్గా తీసుకుని ఇన్వెస్టిగేషన్ చేయలేదనేటువంటిది మాకు అర్థమవుతుంది. రెండోది ఏంటంటే ఈ యొక్క కేసును ప్రజలందరూ కూడా, ఆవేళ నేను మార్చురీ దగ్గరికి వెళ్ళాను, ఎప్పుడు చూడలే అంతమంది జనం, క్రైస్తవులు ఎంతమంది రారు అసలు. ఎప్పుడు ఇప్పుడు ఏదన్నా ఎస్సీ సంఘటన జరిగితే వస్తారు కానీ మా వాళ్ళు ఈ యొక్క క్రిస్టియన్స్కి ఏమైనా జరిగితే అంతమంది జనం అసలు ఎప్పుడు రారు. కానీ ఆశ్చర్యకరంగా వేలాది మంది రాజమండ్రిలో ఆ మార్చురీ చుట్టూ గుమిగూడిపోవడం జరిగింది. అందరూ కూడా చాలా వర్రీ అయిపోయారు, బాధపడ్డారు. సరే, తర్వాత ఆ ప్రొసెషన్ నేను వెళ్ళలేకపోయినా కానీ చాలామంది వేలాది మందిగానే ఇక్కడ రావడం సంభవించింది. దళితుల్లో ఉండే అనేక రకాలైనటువంటి మరి పార్టీల వారు, రాజకీయ పార్టీల వారు కూడా వచ్చి సానుభూతి ప్రకటించడం జరిగింది. అలాగే పాస్టర్స్, ఎప్పుడు రాని పాస్టర్స్ కూడా వచ్చి సానుభూతి ప్రకటించడం జరిగింది. తర్వాత సంఘటన సికింద్రాబాద్లో ఊరేగింపులో కూడా చాలామంది వెళ్ళారు, వేలాదిగా వెళ్ళారు. దాని అర్థం ఏంటంటే he was so popular. Pagadala Praveen అనేటువంటి ఆయన చాలా పాపులర్ అయ్యాడు. అందువలన ఈ యొక్క డెత్ అనేటువంటిది ఎవరికి ఒక ఏదో చిన్న యాక్సిడెంట్ అయిపోయింది అంటే కనుక ఎవరో నమ్మనటువంటి పరిస్థితి. సరే, ఈలోగా మనకి తెలిసిన తెలిసినటువంటి వ్యక్తుల దగ్గర సమాచారం సేకరించినప్పుడు పోలీసు వారు కూడా వాటినే చెప్పారు. ఇంకో ఊరు రా వస్తున్నాడని, ఇక్కడ ఏదో మీటింగ్స్కి వస్తున్నాడని, ఇక్కడ ఏదో స్థలం కొన్నాడని, ఇవన్నీ వివరాలన్నీ బాగానే వచ్చాయి. కానీ అది హత్య అయి ఉంటుంది అనేటువంటి కోణంలో అనుమానాస్పద మృతి అని చెప్పేసి అని బిగిన్ చేసిన వారు ఆ దిశగా అసలు ఇన్వెస్టిగేషన్ చేయలేదు. అసలు సోషల్ మీడియాలో అనేక మన విషయాలు వస్తున్నాయి, దాన్ని వెక్కిరించినటువంటి వాళ్ళు సోషల్ మీడియాలో ఉన్నారని చెప్తున్నాం, ఒకరి పేర్లు కూడా చెప్తున్నాం. చాలా ఓపెన్గా ఒక ఆవిడ పాట పాడింది అంటున్నాము, ఒక ఆయన ఏమో తాగి చచ్చిపోయిన రిపోర్ట్లు వస్తున్నారు ఒక ఆయన అన్నాడు. ఇలాంటివన్నీ ఓపెన్గా పేర్లతో సహా చెప్తున్నారు సోషల్ మీడియాలో. కానీ పోలీసు వారు మాత్రం రాష్ట్ర స్థాయి నుంచి అయినా పోనీ జిల్లా స్థాయి నుంచి అయినా ఆ దిశగా ఇన్వెస్టిగేషన్ చేయలేదు అనేటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకు అనే ప్రశ్న వస్తుంది, ఎందుకు చేయడం లేదు? డాగ్ స్క్వాడ్ పంపాలని చెప్పేసి సలహాలు మనలాంటి వాళ్ళు ఎవరో ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా అడిగారు. దానికి కూడా ఎలాంటి స్పందన లేదు. అంటే కప్పిపుచ్చే ప్రయత్నం బహిరంగంగానే జరుగుతుంది, బహిరంగంగానే జరిగింది. సరే, పోలీసు వారు ప్రభుత్వం ఏ ఏ కారణాలు చెప్పినా ఎందుకు చేయలేదో ఏంటో మేము అది యాక్సిడెంట్ అని చెప్పేసి రూఢిగా నమ్ముతున్నామని చెప్పేసి వారు చెప్పినా, మరి ప్రజలకి, ముఖ్యంగా క్రైస్తవ ప్రజలకి దాని మీద హత్య అనేటువంటిది బలమైనటువంటి ఒక అనుమానం ఉందని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఈరోజు ఏం మాట్లాడదలుచుకున్నానంటే, అసలు ఏం జరుగుతుంది దేశంలో ఈ రెండు వేల పద్నాలుగు నుంచి మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, లేదా అంతకుముందు నుంచి కూడా అక్కడక్కడ రెండు వేల రెండు నుంచి రెండు వేల నుంచి ఒక మతపరమైనటువంటి పోలరైజేషను అంటూ ఉంటారు పెద్దలు. మతపరంగా ప్రజల్ని విడదీయాలి అనేటువంటి మరి గొప్ప ప్రయత్నాలు జరుగుతూ వచ్చాయి. What ever it was, ఆ ఇన్సిడెంట్స్ ఏమైనా సరే కూడా మతపరంగా ప్రజల్ని చీల్చి లాభం పొందాలి అనేటువంటిది ఒకటి బాగా పాతుకుపోయింది. ఇది హిందూ రాష్ట్రంగా ఏర్పాటు చేయాలనేటువంటిది ఒకటి. ఇంకా దాంట్లో చాలా ఆర్గ్యుమెంట్స్ తీసుకొస్తూ ఉంటారు. అందరికీ దేశాలు ఉన్నాయి, ప్రతి మతానికి ఒక దేశం ఉంది, మా మతానికి మాత్రం దేశం లేదు అనేటువంటిది చెబుతూ ఉన్నారు కొంతమంది. అంటే ఈ దీన్ని హిందూ రాష్ట్రంగా మేము చేసుకోవాలి కాబట్టి మీరు అందరూ దాన్ని యాక్సెప్ట్ చే ఒప్పుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు ఈ కథ ఎక్కడికి వెళ్ళాలంటే వెనక్కి వెళ్తుంది, నైన్టీన్ ఫార్టీ సెవెన్కి వెళ్తుంది. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భారతదేశం మూడు దేశాలుగా, రెండు దేశాలుగా విడిపోయినప్పుడు ఒకటేమో పాకిస్తాన్, ఒకటేమో మరి భారతదేశం. మనమేమో సెక్యులర్ దేశంగా ప్రకటించుకున్నాం. ఇప్పుడు సెక్యులర్ అనగానే దాన్ని ఎగతాళి చేస్తున్నారు, రకరకాలుగా ఎగతాళి చేస్తూ ఉన్నారు. సెక్యులర్ అన్న మాట ఉండకూడదు, ఇది హిందూ దేశం అన అనాలి, హిందూ రాష్ట్రం అనాలి, ఇది హిందువులది, హిందువులు మెజారిటీగా ఉన్నారు, that is true, హిందువులు మెజారిటీగా ఉన్నారు, సంతోషం, దానికి మనం ఏమీ కాదన్నాం. ఇక్కడ ఇక్కడే పుట్టారు కాబట్టి, ఇక్కడే అందరూ హిందువులుగా ఉన్నారు కాబట్టి హిందూ హిందువులు మెజారిటీ ఉన్న దేశం. కానీ ఒక పేరు పెట్టుకున్నాం కదా అందరూ అగ్రిమెంట్ తోటి. చాలా చర్చలు జరిగాయి కదా, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ జరిగాయి, దఫదఫాలుగా జరిగాయి, అందరూ మాట్లాడుకున్నారు. అప్పుడు దేశం స్వాతంత్రం పొందినటువంటి సమయంలో లేనటువంటి సమస్య స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని, మెజారిటీని అడ్వాంటేజ్ తీసుకుని ఈవేళ ప్రజల మీద విరుచుకుపడడం అనేటువంటిది జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ ఈ యొక్క ఈ బ్యాక్ డ్రాప్ ఇది ఏంటంటే మతాల మధ్య చిచ్చు పెట్టబడినటువంటి బ్యాక్ డ్రాప్.
ఆల్రెడీ అది ఎస్టాబ్లిష్ చేసేసారు. ఆర్ఎస్ఎస్ లేకపోతే ఇంకా ఏ రకరకాల సంస్థలు, ఆర్ఎస్ఎస్ పేరు మీద ఉన్నటువంటి అనేక రకాల సంస్థలు ఉన్నాయి. విశ్వ హిందూ పరిషత్ అని, బజరంగ్ దళ అని చెప్పేసి ఆ ఏదో వాహినీలని అదని ఇదని చాలా వచ్చేసాయి. ఈ రకరకాల అవుట్ఫిట్స్ వారు ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు హిందూ మతం ప్రధాన కేంద్రంగా హిందూ మతం హిందూ మతాన్ని ఆ మతస్థులని ఆకర్షించి మనమే ఉండాలి, హిందువులే ఉండాలి, లేదా ఎవరైతే ఈ ప్రపోనెంట్స్ ఆఫ్ హిందూ రాష్ట్ర థియరీ చెప్పారో మిగతా వాళ్ళందరూ సెకండ్ రేట్ సిటిజన్స్గా ఉండాలి అనేటువంటిది ఒకటి తీసుకొస్తున్నారు. అంటే క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ ఎలాంటి హక్కులు కలిగి ఉండకూడదు అనేటువంటిది తీసుకొస్తున్నారు. అలాగా దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా ప్రయత్నం చేసేస్తారు. ఇదేమో we are under a pledged constitution, ఒక మనం ఏదైతే అంగీకరించున్నామో ఆ కాన్స్టిట్యూషన్ కింద పరిపాలన జరుగుతుంది ఒక పక్కన, ఇంకో పక్క బలవంతంగా బలవంతంగా ఇక్కడ హిందూ రాష్ట్ర విధానాలు ఏర్పాటు చేయడే ప్రయత్నాలు ముమ్మరంగా జరుగుతున్నాయి జరుగుతున్నాయి కూడా. ఒకవేళ పైకి ఇండియన్ కాన్స్టిట్యూషన్ అన్నప్పుడు అన్నా కానీ లోపల మాత్రం ఈ మనువాద విధానాలు అమలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ఎక్కడ వీలైతే అక్కడ చేస్తున్నారు. అసలు ఈ హిందూ విధానంలో మొదటి నుంచి కూడా ఈ అంటరానితనం ఇంప్లిమెంటేషన్ కానీ ఇంకా ఏదైనా కూడా ఇలాగే ఉంటుంది. ఎక్కడ వీలైతే అక్కడ చేస్తారు, వీలు కాని చోట ఏమో సైలెంట్గా ఉంటారు. అది పెద్ద స్ట్రాటజీ గత ఫోర్ థౌజండ్ ఇయర్స్ లేకపోతే two thousand years I don't know. మొత్తానికి ఇది ఈ స్ట్రాటజీ ఇప్పుడు కూడా అదే స్ట్రాటజీ, కాకపోతే కొంచెం విగరస్గా ఉంది, ఇంకా ఎక్కువ క్రూయల్గా కూడా ఉంది. ఇప్పుడు క్రూయాలిటీ ఎక్కువైపోయింది. మీరు ఇప్పుడు మొబైల్ కనుక ఓపెన్ చేస్తే రకరకాల చిన్న చిన్న రీల్స్ వస్తూ ఉన్నాయి, చిన్న చిన్న వీడియోస్ వస్తూ ఉన్నాయి, లేదా పెద్ద వీడియోస్ వస్తున్నాయి. ఎక్కడ చూసినా కొట్లాటలే త్రూ అవుట్ ఇండియా. పోలీసులు వర్సెస్ సమ్ పీపుల్, లేకపోతే పీపుల్ వర్సెస్ పీపుల్, ఎవరో ఒకరు, లేకపోతే ఇండివిజువల్స్ ఒక ఇండివిజువల్ పట్టుకుని ఒకరిని పట్టుకుని ఒక నలుగురు ఐదుగురు కర్రలతో బాధేయడం, చంపేయడం. అక్కడ పోలీసులు మొన్న ఒక వీడియో చూశాను నేను, పోలీసులు కుర్రోడిని కర్రలతో కొట్టి అక్కడక్కడే చంపేశారు. అది వీడియో చేస్తాను మళ్ళీ, దాన్ని చంపేశారు అక్కడే. చంపడానికి అతను తీసుకొచ్చారు పోలీసులు, ఏమైనా ముసలు కట్టేసుకున్నారు. ఆ కుర్రోడిని కర్రలతో కొట్టేస్తే అక్కడే చచ్చిపోయాడు పాపం. ఒక పది పద్నాలుగు ఏళ్ళు కుర్రోడు ఉంటాడు. ఆ తర్వాత ఏదో న్యూస్ వచ్చింది, అది ఒక ముస్లిం పాకిస్తాన్కి అనుకూలంగా స్లోగాన్స్ ఇచ్చాడని చెప్పేసి కంప్లైంట్ వెళ్తే ఆ కుర్రోని పట్టుకుని చంపేశారు. అంటే ఈ యొక్క ఈ దేశంలో ఒక మంచి సంస్కారవంతమైనటువంటి ప్రజలుగా మనం ఉండకూడదా అనే ప్రశ్న వస్తుంది.
ఒక థింకింగ్, ఆలోచనతో కూడు కూడుకున్నటువంటి ప్రజలుగా మనం ఎందుకు ఉండకూడదు? మనం కొట్టేసుకోవాలా, అందరం చంపేసుకోవాలా? ఎక్కడ బలం ఉంటే అక్కడ బలం ఉపయోగించుకుంటామో, బలం లేని చోట ఏమో విక్టిమ్స్ అయిపోవడం, అలా ఉండాలా? ఇప్పుడు ఇన్న ఇంతకాలం నుంచి ఒక వర్గం రెచ్చగొడతా ఉన్నారు, అదే ఉంటే వాళ్ళ మీద వీళ్ళ మీద తోసేస్తారు. అక్కడెక్కడ ముస్లిమ్స్ రెచ్చగొట్ట రెచ్చగొట్టారు అంటారు. ఎక్కడ రెచ్చగొట్టారు? ప్రతిసారి విక్టిమ్ అయిపోతున్నాడు రెచ్చగొట్టారు అంటారు మీరు. అలా జరగడం లేదు. కానీ ఇంకో చోట ఏమో క్రైస్తవులు రెచ్చగొట్టారంటారు. ఉంటుంది. ఎప్పుడు కూడా ముస్లింలు క్రైస్తవులు మైనారిటీ కాబట్టి వీళ్ళే బలిపశువులు అవుతున్నారు. కానీ ఆర్గ్యుమెంట్లో మాత్రం ఏం చెప్తారంటే వాళ్ళు రెచ్చగొట్టారు, అంచేత ముందు ఎవరు స్టార్ట్ చేశారు, ఇవన్నీ అబద్ధాలు. సరే, ఇప్పుడు నేను ప్రవీణ్ పగడాల విషయానికి వస్తాను. నేను ఈయన కొన్ని ఇటీవల చూశాను. నేను యాక్చువల్గా నేను రెండు వేల పద్దెనిమిదిలో ఆయన్ని ఇక్కడ ఇన్వైట్ చేయడం జరిగింది. అప్పుడు విన్నాను, కానీ అప్పుడు అంతగా లేదు. తర్వాత ఆయన చూస్తే ఆయన చాలా మెచ్యూర్డ్గా మాట్లాడడం అది నేను గమనించాను. చాలా మెచ్యూర్డ్గా, ఒక ఒక కళాశాల అధ్యాపకుడికి ఉన్నంత జ్ఞానం, పరిజ్ఞానం సబ్జెక్ట్ వైజ్ తనకి ఉన్నట్టుగా నాకు కనపడింది. ఆయన ఏం ప్రజెంట్ చేస్తున్నాడు? ఈ దేశంలో లేకపోతే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దళితులకు కానీ మైనారిటీలకు కానీ జరుగుతూ ఉన్నటువంటి అన్యాయాన్ని ఖండిస్తూ ఉన్నాడు. ఒక పక్క ఈ caste feeling, caste feeling Christianity ఎలాగా భారతీయ సమాజానికి మేలుకరంగా ఉందో చెప్పాడు ఉందో చెప్పాడు. కొన్ని చట్టాలు తీసుకొచ్చారు వాళ్ళు. శూద్రుల పట్ల అప్పర్ క్యాస్ట్ ఎలా ప్రవర్తించారో అవన్నీ కూడా చెప్పుకుంటా వచ్చారు. వాస్తవాలు అవన్నీ అవన్నీ వాస్తవాలు. అది సతీ సహగమనం కావచ్చు, శూద్రుల్ని పునాదుల్లో తొక్కేసి చంపేయడం కావచ్చు, లేదంటే నరబలి కావచ్చు, ఆడపిల్లల్ని నదిలో వేసి చంపేయడం కావచ్చు. ఇలాంటి భారతీయులకి మేలుకరమైన చట్టాలు తీసుకొచ్చింది క్రైస్తవ విశ్వాసం లేదా క్రైస్తవుల పరిపాలనలో. యాక్చువల్గా అంత ముందున్న ముస్లిమ్స్ కూడా పట్టించుకోలేదు, ఈ యొక్క విషయాలన్నీ పట్టించుకోలేదు, ఈ మత సంబంధమైన విషయాలు జోక్యం చేసుకోలేదు. అయినా సరే ముస్లింల మీద మాత్రం నేరం మోపుతారు, వీళ్ళు ఆడవాళ్ళు పాడు చేయడానికి వచ్చారు అందుకనే చైల్డ్ మ్యారేజ్ వచ్చాయంట. అర్థం లేదు. అంటే ఎక్కడ దొరికితే అక్కడ అవతల వాళ్ళని బ్లేమ్ చేసేయడమే, ఇలాగే జరుగుతూ ఉంది. ఇంకొకటి పగడాల ప్రవీణ్ చెప్పుకొచ్చింది ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం రైట్ now జరుగుతున్నటువంటి ఈ యొక్క పరిపాలనలో ఈ పరిపాలనలో కొన్ని కొత్త కొత్త చట్టాలు తీసుకొచ్చి మత స్వేచ్ఛ లేకుండా చేయడానికి, ఎవరైనా బాప్తిసం తీసుకుంటే మత మార్పిడి తీసు జరిగిపోయిందని చెప్పి గగ్గోలు పెట్టేసి దాన్ని క్రిమినలైజ్ చేసేటువంటి పరిస్థితి ఒకటి తీసుకొచ్చారు. అది పెద్ద నేరం. ఎవరైనా బాప్తీసం ఇస్తే కనుక ఇచ్చిన వాడిది తీసుకుని ఇద్దరిది నేరం అయిపోద్ది అనమాట. అలాంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. దీన్ని దీని మీద కూడా ఆయన ఒక ఇంటలెక్చువల్ క్రిటిక్ని ఆఫర్ చేశాడు. ఆయన ఒక మేధావిగా ఒక విమర్శనాత్మకంగా కొన్ని వీడియోలు చేయడం చూశాను నేను, కొన్ని ప్రసంగాలు చేశాడు. లేకపోతే ఇప్పుడు ఇప్పుడు సమాజంలో అందరూ ఒకేలాగా ఉండరు కదా, హిందువులు కూడా అందరూ ఒకేలాగా ఉండరు. ఈ రోజున చాలామంది హిందువులు విమర్శిస్తున్నారు. రాధా మనోహర్ దాస్ని అతను చేసినటువంటి అతని మాటలు అవన్నీ కూడా విమర్శిస్తున్నారు. నేను అతను పుట్టిన ఊరు దగ్గరే పనిచేశాను నేను కూడా. నాకు ఆ ఊళ్ళో అంటాడు అతను ఇలాగా క్రైస్తవులు అక్కడ రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి ఇప్పుడు ధవళేశ్వరంలోకో ఎక్కడికో వచ్చి పనికిమాల మాటలనే మాట్లాడుతున్నాడు. ఆ ఆయన పుట్టిన ఊళ్ళో, సొంత ఊళ్ళో చర్చి దగ్గరికి వెళ్ళి, లేకపోతే మాలమాదిగలు ఉండేటువంటి పేడ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడా? మాట్లాడగలడా? అంటే ఎవరో అన్నోన్ ప్లేస్కి వెళ్ళడం, ఎవరో లేని సమయం చూడడం, ఒక ఇరవై మందితో వెళ్ళడం, దాన్ని చక్కగా వీడియో వీడియో తీసేసి ఈ వీడియో హర్టింగ్ వీడియో, క్రై క్రైస్తవుల్ని దూషిస్తాడు, బైబిల్ని దూషిస్తాడు, తర్వాత యేసు ప్రభుని దూషిస్తాడు. ఏంటది అంటే మళ్ళీ తిరిగి క్రైస్తవులు కూడా అలాగే దూషించాలా ఈ మీడియంలో? దూషిస్తే కనుక అప్పుడు మత కలహాలు రెచ్చిపోవాలా, చంపేసుకోవాలా, కొట్టేసుకోవాలి. అది అతని ఆనందం. అందరూ మత కలహాలు పెద్ద పెద్ద గొడవలు అయిపోయి ఊళ్ళు ఒక ఊరి మీద ఒక ఊరు పడిపోయి కొట్టేసుకోవాలన్నమాట, చంపేసుకోవాలన్నమాట. అది అది సివిల్ వార్ లాగా వచ్చారని అతని ఉద్దేశం. బహుశా అతన్ని ట్రైనింగ్ ఇచ్చి పంపించుంటారు కొంతమంది. కాబట్టి ఈరోజు పగడాల ప్రవీణ్ అనేటువంటి ఆయన ఒక ఇంటలెక్చువల్ డిబేట్లో ఆయన పార్టిసిపేట్ చేసి ఆయన మనకి కనువిప్పు కలిగించేలాగా మాట్లాడుతున్నప్పుడు ఇబ్బంది ఏంటి మనకి? ఇబ్బంది ఏంటి మనకి? ఓకే, మీ విశ్వాసంలో హిందూ మతంలో గనక హిందూ విశ్వాసంలో ఏముందో అది మీరు ప్రాక్టీస్ చేస్తారు, క్రైస్తవ విశ్వాసంలో ఏముందో అది వారు ప్రాక్టీస్ చేస్తారు. దానికి క్లాష్ అవ్వాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. ఇస్లాంలో ఉన్నటువంటి వారు దాన్ని ప్రాక్టీస్ చేస్తారు, దానికి మనం క్లాష్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇన్నాళ్ళు ఉన్నాం కదా, స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇన్నాళ్ళు ఈ రెండు వేల రెండు వేల రెండు వరకు ఉన్నాం కదా, ఇలాంటి పెద్ద పెద్ద గొడవలు ఏమి లేవు. ఒకవేళ అప్పుడు ఏం జరిగాయేమో ఆ డివిజన్లో ఆ డివిజన్లో జరిగితే జరిగి ఉండొచ్చు, కాదన్న అది కూడా. ఎందుకంటే చాలామంది అది ఒక ట్రైన్ ట్రైన్లు చంపేసుకున్నారు, ఒక ట్రైన్ ఇక్కడ నుంచి వెళ్తే వాళ్ళు చంపేస్తారు, అక్కడి నుంచి వస్తే వీళ్ళు చంపేస్తారు, ఇలాంటిది ఏదో ఉంది పాకిస్తాన్ ఇండియా విడిపోయినప్పుడు. అది అయిపోయింది, అది చరిత్ర. అది ఇంకా ఎందుకు అది ఇప్పుడు పైగా దాంట్లో క్రైస్తవులు లేరు కదా అప్పుడు. క్రై ఈవేళ క్రైస్తవులు ఇస్రా అక్కడ పాకిస్తాన్లో ఉన్నారు, ఇక్కడ కూడా ఉన్నారు, ప్రపంచం అంతా ఉంటారు క్రైస్తవులు. ఇప్పుడు ఈ ఈ ఈ పగడాల ప్రవీణ్ గారు ఇలాంటి విషయాలు, జ్ఞానయుక్తమైనటువంటి విషయాలన్నీ కూడా చక్కగా చెబుతూ ఉన్నప్పుడు ఆయన మీద పగ పెంచుకుని ఇంకా ఎవరైనా కావచ్చు, ఆయన ఒక్కడే కాదు, అందరూ ఉన్నాం, మేము కూడా ఉన్నాం, మేము మేమందరం ఉన్నాం, మేము ఇలాగే మాట్లాడతాం. మేము ఇప్పుడు బైబిల్ ఏమైతే చెప్తుందో ప్రేమ, కరుణ, జాలి ఇది చెప్తుంది, దాని గురించే మాట్లాడతాం. ఈవేళ ఇంకొకటి కూడా నేను నా అబ్జర్వేషన్లో ఒక విషయం చెప్పాలి. ఈ డిబేట్స్లో ఏం జరుగుతుందంటే కరుణాకర్ సుగుణ, లలిత్ కుమారు, లేదా ఇంకొక అతను ఎవరో ఉంటారు అతను, వీళ్ళందరూ కూడా భాస్కర్ రాజు అని ఒక ఆయన ఉంటాడు. వీళ్ళందరూ ఏం చేశారంటే ఈ డిబేట్స్ని ఒక రణరంగం లాగా లాక్కొచ్చేసారు. డిబేట్స్లో కూడా వాస్తవం మాట్లాడరు. ఇప్పుడు క్రైస్తవుల పక్షాన వాదించినటువంటి వాళ్ళు ఎవరైనా ఇదిగోనండి మీ గ్రంథాల్లో ఈ విధంగా ఉంది, దాన్ని మేము చెప్తున్నామంటే వీళ్ళు ఏం చేస్తారు, క్రై బైబిల్లో లేని దాన్ని తీసుకొచ్చి, లేదా దానికి ఏమో వక్రీకరించి దాన్ని తీసుకొచ్చి గొడవ పడతా ఉంటారు. అంటే ఎంత దారుణం చూడండి, ఆర్గ్యుమెంట్లో కూడా న్యాయం లేదు అక్కడ, ఆర్గ్యుమెంట్లో కూడా న్యాయం లేదు, ఒక మంచి మార్గం లేదు. అబద్ధాలు ఆడేసి వాదించేసి ఎంతకాలం చేస్తారు పని చేశారనుకుందాం, ఏదో రక్షణ టీవీలో పలానా రోజున మీరు వాదనలో నెగ్గేశారు, మీరు కరెక్ట్ అనిపించేసుకున్నారు అనుకుందాం, అవ్వదు కదా. రేపన రేపు రేపన నాడు రిటర్న్ థింగ్ కదా, అది రాయబడి ఉంది కదా మన గ్రంథాల్లో. మీ గ్రంథాలు దాని గురించి రాయబడింది, మా గ్రంథాలు దాని గురించి. లోతు ఇన్సిడెంట్ కాదని ఏ క్రైస్తవుడు అండవు, ఉంది అక్కడ. కానీ దాన్ని నీ వ్యాఖ్యానించేటువంటి విషయంలో క్లాష్ వస్తుంది మనకి. దేవుడు చేసింది కాదు మనుషులు చేసిందని క్రైస్తవులు అంటాం. Why did God allow, లేదా దేవుడు మీ అలౌ చేశాడా, ఎందుకు అలౌ చేశాడా అంటాం. ఇంకా అసహ్యంగా మాట్లాడతాడు కరుణాకర్ సుగుణ. యెహోవాయే డాఫరింగ్ చేశాడు, వాళ్ళ మా భార్యను పంపించేశాడు అంటారు. ఇక్కడేమో డైరెక్ట్గా ఉంది కదా, హిందూ గ్రంథాలు డైరెక్ట్గా ఉంటుంది కదా. అతిథి సత్కారం చేసినప్పుడు భార్యను కూడా పంపించాలి. మన భారతదేశమే కాదు, చైనాలో కూడా ఉంది అది. అతిథి సత్కారం చేసినప్పుడు భార్యను పంపించుకునేటువంటి ఆ యొక్క ఇది కొన్ని కొన్ని కల్చర్స్లో ఉంటుంది. అది భారతదేశంలో ప్రాచీన కాలంలో ఉంది, తర్వాత పోయింది. ఎప్పుడు పోయిందో మనకు తెలియదు. ముస్లిమ్స్ వచ్చిన తర్వాత పోయిందో, అది ఇంకా ముందే బౌద్ధం వచ్చిన తర్వాత పోయిందో, లేదా బౌద్ధం వచ్చిన క్రిటిక్ వల్ల ఎప్పుడో పోయింది. అది ఉందని మనం అనట్లేదు కదా. But it was there in in your books, మీ పుస్తకాల్లో ఉంది అది. ఇప్పుడు ఏం కావాలా, దాని నుంచి సంస్కరించబడినది ఏమన్నా వస్తే ఒక రాజా రామ్మోహన్ రాయ్ లాగా, లేదా ఇంకా ఎంఎన్ రాయ్ లాగా, ఇంకా ఎవరైనా మహానుభావులు ఇదిగో మా ఈ ఈ ఈ ధర్మంలో, హిందూ ధర్మంలో లేకపోతే ఈ పుస్తకాలు ఇది ఉంది, ఇది కాదు, మనం దీని నుంచి మనం బయటకు వచ్చామని చెప్పేసి చెప్పుకోవాలి. అది మానేశారు, అది మానేశారు. అసలు వాళ్ళ పేర్లే చెప్పరు. అసలు ఎవరైతే హిందూ మతాన్ని సంస్కరించడానికి పూనుకున్నారో ఆ సంస్కరణవాదుల గురించి ఏమీ చెప్పరు. అది చెప్పకుండా మీ పుస్తకాలు ఎలా ఉంది, మీ పుస్తకాలు ఎలా ఉందని చెప్పేసి చెప్పరు. డిబేట్స్లో చాలా అసహ్యమైన డిబేట్స్ జరుగుతూ ఉన్నాయి అక్కడ. ఆ డిబేట్స్ కన్వీన్ చేసే వాళ్ళకి కూడా అర్థం అవ్వట్లేదు అది ఎందుకు వాళ్ళు కన్వీన్ చేస్తారు, దాని అర్థం పర్పస్ ఏంటో లేకుండా పోయింది. చివరికి ఒక మంచి వ్యక్తి యొక్క ప్రాణాన్ని బలికొంది ఆ డిబేట్స్. ఎంత దారుణంగా ఉంటాయి ఆ డిబేట్స్. నీ గ్రంథాలను మంచి చెప్పాయా బాబు అంటే నీ అవతలుడు గ్రంథంలో ఉన్న చెడ్డ తీసుకొచ్చి చెప్పడం, ఇది సరైన విధానం కాదు. క్రైస్తవ మతం కూడా అనేక సంస్కరణలకు గురవుతా వచ్చింది. ఆ నేపథ్యం ఉంది, ఆ సంప్రదాయం ఉంది. ఇప్పుడు క్రైస్తవ విశ్వాసంలో యూదా మతం నుంచి వచ్చినటువంటిది. యూదా మతంలో కూడా సంస్కరణలు వచ్చాయి. ఆ యూదా మతం ప్రారంభంలో ఉన్నట్టు అది కూడా లేదు. యూదా మతం ప్రారంభంలో ఉన్నప్పుడు ఉన్న విధానం వేరు, ఆ పది ఆజ్ఞలు ఇవ్వబడినటువంటి దినాలు వేరు, వాళ్ళు అనుసరించిన విధానాలు వేరు, దాని ఇంప్లిమెంటేషన్ చేయబడిన సందర్భాలు వేరు. ఆ ఆ తర్వాత మళ్ళీ ఈ యూదులు చెరపట్టబడ్డం, కొంతమంది ఉండటం, మళ్ళీ మిక్స్డ్ జనరేషన్ రావడం, అప్పుడు సమరయులు యూదులు అనేవాళ్ళు వేరు అవ్వటం, అదొక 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 సంస్కరణ. అక్కడి నుంచి మళ్ళీ సంస్కరణలు వస్తానే ఉన్నాయి. సంస్కరణలు యూదా యూదా మతంలో కూడా సంస్కరణలకు గురయ్యింది. ఆ ఏ మతం అన్నా అవుతుంది, ప్రతి మతం కూడా సంస్కరణలకు గురవుతూ ఉంటుంది. దాని గురించి మనం వదిలేసి పుస్తకంలో ఎలా ఉంది, అక్షర అక్షరాలు ఎలా ఉన్నాయి, మాటలు ఎలా ఉన్నాయి అని చెప్పేసి పట్టుకుని ఇతరుల్ని హింసించడానికి, బాధ పెట్టడానికి, తక్కువ చేయడానికి ఆ డిబేట్స్ ఉపయోగించుకోవడం జరిగింది. అది చాలా దారుణమైన పరిస్థితి. తర్వాత ఇంకొక తర్వాత ఏంటంటే ఈరోజు క్రైస్తవ విశ్వాసం కూడా యూదా మతం నుంచి ఒక సంస్కరణ. అలాగే మళ్ళీ క్రైస్తవ మతంలో కూడా సంస్కరణ వచ్చింది. ఈరోజు ప్రొటెస్టెంట్స్, క్యాథలిక్స్ ఉన్నారు. క్రై క్రైస్తవ మతంలో వచ్చినట్టు సంస్కరణ అది. ఈ ఈ సంస్కరణవాదం గురించి మాట్లాడడం మానేసి వెనక్కి వెళ్ళిపోయి, వేల సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయి దాంట్లో ఉన్న తప్పులు బయటకు తీసుకొచ్చి ఒకళ్ళు ఒకళ్ళు హర్ట్ చేసుకోవడం, మరి ఇది సరైనటువంటి విధానం కాదు. క్రైస్తవ విశ్వాసం ఎప్పుడూ కూడా అది ఉన్నతంగానే ఉంటుంది. ఈ రోజైనా ఎప్పుడైనా రేపైనా ఎల్లుండైనా ఉన్నతంగానే ఉంటుంది. ఎందుకంటే సంస్కరణకి వీలుగా ఉంటుంది. ఈవేళ నేను ఒక క్రిటిక్, మేము బైబిల్ స్టడీ చేస్తాం. మేము స్టడీ చేసినప్పుడు దాంట్లో మాకు ఇది కరెక్ట్ కాదనిపించినప్పుడు చెప్తాం, చర్చిలో కూడా చెప్తాం మేము. మీకు అలాగే అవకాశం ఏది మీకు చెప్పండి? మీకు అవకాశం ఏది మీకు? మీ యొక్క గ్రంథాలు విమర్శిస్తే వాళ్ళు ఊరుకుంటారు మీకు? అసలు మీ మీ పండితులు ఊరుకోరు అసలు. ఎప్పుడు దాన్ని సమర్థించుకోవడంగా చూస్తారు కానీ పండితులైతే సంస్కరణవాదులు లేరు అంటలేదు నేను. ఇప్పుడు కూడా చాలా మంది గొప్ప మహానుభావులు ఉన్నారు. అలాంటి వాళ్ళు కొట్టేస్తారు, మీరే కొట్టేస్తారు. ఆర్య సమాజంలో బట్టి కొట్టేస్తారు. స్వామి అగ్నివేశ్ అని ఉంటాడు ఆయన, ఆయన బట్టి కొట్టేస్తే చచ్చిపోయి పాపం తర్వాత ఆయన ఆ దెబ్బలు తినేసిన తర్వాత చనిపోయాడు. చాలా మంది ఉన్నారు ఆర్య సమాజం గారు. ఇంకా చాలా ఇప్పటికీ ఉన్నారు, ఇప్పటికే ఉంటారు. చాలా సంస్కరణవాదులు బ్రాహ్మణుల్లో బ్రాహ్మణుల్లో ఉన్నారు, పండితుల్లో ఉన్నారు, ప్రొఫెసర్స్లో ఉన్నారు. వాళ్ళతో డిబేట్లు పెట్టండి, వాళ్ళతో డిబేట్లు పెట్టండి. ఏ విధంగా మతాన్ని, నా మతాన్ని నేను సంస్కరించుకుంటాను, మీ మతాన్ని మీరు సంస్కరించుకుంటారు. ఈ నేపథ్యంలో ఇది మండిపోతుంది ఇప్పుడు దేశం అంతా కూడా. బర్నింగ్ now. Burning అయితే ఏమవుతుంది? చనిపోతాం, అప్పుడు అందరూ చనిపోతాం. బర్నింగ్ అయితే చనిపోతాము, ఇతర దేశానికి లోకు అవుతాము, ఎవడో కూడా అటాక్ చేస్తాడు. కాబట్టి అలాంటి పరిస్థితులు రానివ్వకండి. పగడాల ప్రవీణ్ విషయంలో న్యాయం చేయండి, న్యాయం చేయమని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే పోలీసు వారికి మనవి చేసుకుంటున్నాం.